అందరికీ నమస్కారం అండి. వాసుదేవ. నాకు ఒక ఆవిడ కనిపించారు పొద్దుట. కనిపించి చాలా బాధపడ్డారు. ఆవిడ నలుగురు అక్క చెల్లి, ఐదుగురు అక్క చెల్లెళ్ళలోంచి వచ్చి ఒక ఇంటికి కోడలయ్యింది ఆవిడ. కోడలైతే అక్కడ ఫ్యామిలీలో రిలేషన్లు బాగా తెలుసు ఆవిడకి. మంచిగా చక్కగా ఫ్యామిలీ అంతా కలిసిమెలిసి ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాగా చెప్పారంట, అమ్మ ఇలా ఉండాలి, అత్తవారింటికి వెళ్ళాక అలా ఉండాలని. అంటే గుట్టు బయటికి రాకుండా అమ్మాయి కాపురం చేసుకుంటుంది. చేసుకుంటుంటే ఈలోపు అత్తారింటికి వచ్చింది కదండి. అత్తవారింట్లో ఆడపడుచుంది. ఆడపడుచు ఉండి ఆవిడకి పెళ్ళయింది, ఆవిడకి సంసారం ఉంది, పిల్లలు ఉన్నారు, కాపురం చేసుకుంటుంది, భర్త కష్టపడుతున్నాడు, తెచ్చుకుని తింటున్నారు, దాచుకుంటున్నారు, అన్నీ కొనుక్కుంటున్నారు. కానీ ఈ వచ్చిన అమ్మాయిని ఈవిడ పెత్తనం చేసి ఆ అమ్మాయి మీద ఆధిపత్యం ఎక్కువగా, తల్లి కన్నా అత్తగారి కన్నా ఈవిడే ఎక్కువ పెత్తనం తీసుకుని ఆ అమ్మాయిని బాధ పెడుతూ, ఆ అమ్మాయిని అదే టైంకి ఏమన్నా చేయకపోయినా చెందకపోయినా, ఇంకా అవ్వలేదా పనులు, ఏం చేస్తున్నావు, ఇంతసేపు ఏం చేస్తున్నావు, ఇలాంటి మాటలు. తర్వాత ఏమో నువ్వేనయ్యం ఏమీ తెచ్చుకోకపోయినా ఇక్కడ అన్నీ పలపరిచి పెట్టారు నీకు, నువ్వేనయ్యం నీకు అన్నీ తెచ్చి పెడుతున్నాడు మా తమ్ముడు, నువ్వేనయ్యం అనేసి ఆ అమ్మాయిని అలా అంటుంటే ఆ అమ్మాయికి మనసులో బాధ వచ్చేసి, ఈవిడ గొడవ ఏంటి నాకు ఇంత బాధ పెడుతుంది అని తల్లితోటి ఒకసారి చెప్పిందంట. చెప్తే తల్లి అందంట, పోలే అమ్మ 4 రోజులు ఉంటారు వాళ్ళు, ఆ తర్వాత ఎవరికాళ్ళు సర్దుకుంటారు, కంగారు పడకు అని చెప్పిందంట. కంగారు పడతాం కాదండి, సంవత్సరాల తరబడి కూడా ఆ అమ్మాయి అలాగే బిహేవ్ చేస్తుందంట. ఆవిడ సంపాదన ఆవిడ మూట కట్టుకుంటుంది, ఈ అమ్మగారింటి కాడ నుంచి అన్నీ తోడుకుపోతూ ఉంటుందంట. తోడుకుపోయి అక్కడ పెట్టుకుంటుంది, పెట్టుకుని చక్కగా సంపాదించుకుంటుంది. వీళ్ళు కష్టపడింది నాకు హక్కు ఉంది, ఇందులో నేను పట్టుకెళ్తాను, నేను తిన్నాకే మీరు తినాలి, ఈ మాటలంట. కానీ తప్పండి, చాలా పొరపాటు. నేనైతే అలాంటి వాటికి ఏకీభవించనండి. వాళ్ళు కలిగి ఉండి నీకు పెట్టాలని అనిపించినప్పుడు ఒక బట్ట నీకు తగ్గది ఏదన్నా కానుకల్లాగా ఏమన్నా నీ పిల్లలకి నీకు వాళ్ళ మేనమామలుగా అమ్మమ్మగా తాతగా పెట్టచ్చు వాళ్ళు. కానీ హక్కు ఉంది నాకు అని పోరాటం చేసి పట్టుకెళ్ళటం అనేది అనైతికం. తర్వాత ఇప్పుడు మీకు ఒక ఆడపడుచు ఉంటుంది, అత్తగారు ఉంది, ఇంట్లో అందరూ ఉన్నారు. ఈ అధికారం అది వాళ్ళు కూడా నీ దగ్గర చేసారనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటి? నీ నోటికి జడిసో ఇంకోటో నీకు చెయ్యట్లేదు వాళ్ళు, కానీ చెయ్యాలి, చేస్తేనే తెలుస్తుంది అప్పుడు. చాలా తప్పు కదా అలాగా, అలా చేయకూడదమ్మా. నువ్వు ఈ ఇంటి దగ్గర నుంచి ఆ ఇంటికి కాపురం వెళ్ళావు, కాపురం చేసుకుంటున్నావు, నువ్వు పిల్ల పాపలతో ఉన్నావు, సంతోషంగా ఉండాలి అంటే వీళ్ళని చూసి సంతోషపడు. వాళ్ళ కడుపులో తీసి పెడితే పట్టుకెళ్ళి తిను, తప్పులేదు. ఆడపడుచుగా పెడతారు, పెట్టే టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా పెడతారు, తినొచ్చు. కానీ అధికారం చెలాయించి ఆ వచ్చిన అమ్మాయిని వేధించటం అనేది చాలా తప్పు. అలాంటి వాళ్ళు 100కు నలుగురు ఉన్నారనుకోండి, మొత్తం ఆడపడుచు జాతినే కేసులు పెట్టేసి, ఆ కేసులు పెట్టి, ఈ కేసులు పెట్టి, ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారు ఆడపిల్లలు. ఎందుకు? ఇలాంటివి ఉండబట్టి ఎవరో ఒకళ్ళు ఉంటే అది అందరికీ వర్తింపజేస్తుంది. కానీ అది చాలా తప్పండి. మనం ఒక ఇంటి కోడలం, ఆ అమ్మాయి ఈ ఇంటి కోడలు. ఆ అమ్మాయి రానంతసేపు మనం బాగానే ఉన్నాం ఆ ఇంట్లోనూ. మన ఇంటికి మనం వెళ్ళిపోయాం, మన ఇల్లు మనం చక్కబెట్టుకోవాలి, వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇల్లుని చక్కబెట్టుకోవాలి. రాకపోకలు ఉండాలి, బంధుత్వాలు ఉండాలి, స్నేహం ఉండాలి, మంచితనం ఉండాలి. ఇటు అటు పట్టుకెళ్ళొచ్చు, అటు ఇటు పట్టుకొచ్చి పెట్టాలి. అది మంచితనంగా ఉంటుంది. అంతేగాని అధికారం సెలాయించాలని చూస్తే చాలా నష్టపోతారు, ద్వేషం పెరిగిపోద్ది, కుటుంబాలు విడిపోతాయి. ఆ భార్యాభర్తల మధ్యలో కూడా సిచ్చు పెట్టిన వాళ్ళు ఆడపడుచులు అయిపోతారు. ఆ మాట పొందకూడదు. మనం ఒక ఆడవాళ్ళమే, వాళ్ళ వచ్చిన వాళ్ళు ఒక ఆడవాళ్ళే. ఇంట్లో ఉన్న అత్తగారికి కూతురికి చెప్పాలో కోడలికి చెప్పాలో కూడా తెలియని పరిస్థితి అయిపోతుంది. ఆ అమ్మాయి పొద్దున్న నాకు చెప్పి బాధపడింది. బాధపడితే అప్పుడు అనిపించింది చాలా తప్పు కదా ఇలాగా, కొంతమంది అన్న అర్థం అవుతుందేమో అని వీడియో చేస్తున్నానండి. చూడండి, అటువంటి పనులు ఏ ఆడపిల్ల కూడా నేర్చుకోవద్దు, చెయ్యొద్దు. చక్కగా వచ్చిన వదిన గారిని మీ తోబుట్టులాగా భావించండి, మీతోటి పాటు కలుపుకోండి. మరదలైతే మరదలు, వదిన గారు అయితే వదిన గారు, చక్కగా కలిసిమెలిసి ఉండండి. మీ ఇంట్లో వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో మీ ఇంట్లో పెట్టుకోండి. అవసరం వచ్చినప్పుడు మీ ఆయనకి ఆ అమ్మాయి చేత రాఖీ కట్టించండి, అన్నగారే కదా. మీరు వెళ్ళి మీ తమ్ముడికో అన్నకో రాఖీ కట్టండి. చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉండాలి. వేరుపాటు భావాలనేవి రాకూడదు. నీ ఇల్లు ఎంతో వాళ్ళ ఇల్లు అంతే అని, నీకుండే హక్కులు వాళ్ళకి ఉంటాయని అర్థం చేసుకుంటారని. నమస్కారం అండి.